నమస్తే, welcome to Teenmar Review. So friends, ఇక్కడ వచ్చేసరికి అయితే చిన్న అప్డేట్ వీడియో ఏంటంటే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మాత్రం పండుగ బై అందరికీ పెద్ద పండుగ అంటే పండుగ చేసుకోవచ్చు. మంచి మంచి మూవీస్తో పాటు మంచి మంచి కంటెంట్తో పాటు వచ్చింది. ఎన్ని రోజులు మనకి ఎలక్షన్స్ అని డిలేస్తో డిలేస్తో పాటు కూడా వచ్చినాయి కదా, ఇక్కడ నుంచి అన్ని మంచి మంచి మూవీస్ వస్తున్నాయి. ఫస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చూసుకుంటే మాత్రమే మిస్టర్ బచ్చన్ మూవీ వస్తుంది రవితేజ గారిది. తర్వాత రామ్ అండ్ సంజయ్ దత్ గారి కాంబినేషన్ డబల్ స్మార్ట్ మూవీతో పాటు వస్తుంది. అండ్ ఫీల్ గుడ్ మూవీ కొంచెం ఫ్యామిలీ లైఫ్ రియల్ లైఫ్ దగ్గరకు ఉండేటట్టు ఆ మూవీ అయితే వస్తుంది అనమాట. అండ్ మచ్ అవైటెడ్ విక్రమ్ గారిది తంగలాన్ మూవీ కూడా వస్తుంది అన్నమాట. కొంచెం మైథలాజికల్ లాగా ఓల్డెన్ డేస్ లాగా, అంటే ఏమంటారు హిస్టరీ లాగా పాత రోజుల్లాగా వస్తుంది అన్నమాట, గోల్డ్కి సంబంధించింది. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ అనమాట భయ్. సో మంచిగా అనిపించింది నాకైతే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి. స్పెసిఫిక్గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఎందుకు పోతున్నా అంటే లైన్గా మనకి హాలిడేస్ ఉన్నాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి హాలిడే, ఆగస్ట్ సిక్స్టీన్త్కి ఫ్రైడే వస్తుంది వరలక్ష్మి వ్రతం. మేబీ కొందరు హాలిడేస్ ఇస్తారు, లేకపోతే హాఫ్ డేస్ ఇస్తారు. ఆబ్వియస్గా సాటర్డే మన వాళ్ళకి IT field ఉన్న వాళ్ళకి కొందరికి అయితే హాలిడేస్ ఉంటాయి. అయిపోయిందా సండే హాలిడే. దాని తర్వాత మండే రోజు చూసుకుంటే రాఖీ రక్షాబంధన్ ఉంది. సో లైన్గా హాలిడేస్ అయితే ఉన్నాయి భయ్. అంటే పిల్లలకు కొంతమందికి సాటర్డే ఒకటి ఆ రోజు ఇట్లా లీవ్ పెట్టేసారు అనుకోండి, లేకపోతే బంక్ కొట్టేసారు అనుకోండి, మీకు లైన్గా హాలిడేస్ ఉంటాయి. మీకు ఏ ఇబ్బంది లేకుండా జంజాట్ లేకుండా ఈ నాలుగు మూవీస్ మంచిగా కూర్చొని కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ మూవీకి వచ్చేసరికి అయితేనా మిస్టర్ బచ్చన్ వచ్చేసరికి అయితేనే మనకి ఇది రీమేక్ మూవీ అనుకోవచ్చు భయ్. ఈ మూవీకి వచ్చేసరికి ఏంటంటే బ్లాక్ మనీ గురించి అనమాట. సో బ్లాక్ మనీ దాచిపెట్టుకుంటే దాన్ని రైడ్, అయితే హిందీ మూవీ రైడ్ ఉంది కదా, దానికి అఫీషియల్ రీమేక్ అనుకోవచ్చు. అది సరే నాకు వచ్చిన అప్డేట్. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే డబల్ స్మార్ట్ ఉంది కదా, స్మార్ట్ శంకర్కి సంబంధించిన మూవీ ఒక సీక్వెల్ అనేసి అయితే అంటారు. ట్రైలర్ చూసినా బాగుంది అనమాట అవి. సో ఆయనకి వచ్చేసరికి అవి ఫీల్ గుడ్ ఫ్యామిలీ మూవీ లాగా జర బాగానే అనిపించింది, ఫ్రెండ్షిప్ అవన్నీ కూడా అదొకటి. తంగలంకి వచ్చేసరికి అయితేనేమో పోయి నాకు ఏడన్నా నచ్చిందంటే హిస్ట పాతది హిస్టరీ లాగా బంగారం గురించి జరిగే అప్పట్లో జరిగే ఓల్డ్ కాలంలో ఎలా సిచ్యువేషన్స్ ఎలా రివోల్ట్ అయినా దాని మీద కాన్సెప్ట్ మీద బాగుంది. సో ఈ నాలుగు మూవీస్ నాకు తెలిసిన కాడికి మంచి మూవీస్లో పెద్ద మూవీస్లో, అది కూడా పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్న మూవీస్లో ఈ నాలుగు అయితే మంచిగా ఏమంటారు కాంపిటీషన్ ఇస్తాయి, మంచి ఎంటర్టైన్మెంట్ వస్తాయి అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా వేరే మూవీస్ కూడా ఉన్నాయి కాదంటలేను భయ్, వేరే మూవీస్ కూడా మనకి చిన్న చిన్న మూవీస్ కూడా వీటిలో కూడా సపోర్ట్ చేయాలి. కానీ ఏంటంటే పెద్ద అప్డేట్లో ఇవి మాత్రం గట్టి పోటీని ఇస్తున్నాయి అనేసి అయితే ఒక చిన్న అప్డేట్ వీడియో తీసుకొచ్చిన భయ్. యూస్ఫుల్ అయి ఉండొచ్చు, ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.